మనకున్న అష్టదరిద్రాలలో ఇప్పుడు చూపించేది మొదటి స్థానంలో ఉన్న దరిద్రం అన్నమాట. మన వాళ్ళు ఏంటంటే ప్రతి ఒక్క ఆచారాన్ని నెత్తికి రుద్దుకుంటారు కాబట్టి ఇగో చూడండి ఇక్కడ ఏం చేస్తున్నారు. ఈ యొక్క దర్గా అన్నమాట. దేవుని దయ వల్ల హిందువుల హిందూ సింహాల పోరాటాలు పోరాటం వల్ల మెల్లిమెల్లిగా ఇక్కడ దర్శనాలు తగ్గుతున్నాయి. కానీ కొంతమంది మన గొర్రెలు ఇంకా అలాగే మన హిందూ సనాతన ధర్మం కాకుండా ఇలా దర్గాల చుట్టూ తిరుగుతుంటారు అనమాట. యాక్చువల్లీ ఇంతకుముందు చూసిన దానికంటే ఇప్పుడు తగ్గారు జనాలు. కానీ ఇట్లాంటి విధాలు కొంతమంది ఇంకా అట్లాగే దర్గాలు దర్శనం చేసుకుంటుంటారు అనమాట. పవిత్రమైన ఇంత పుణ్యక్షేత్రానికి వచ్చి ఈ శ్మశానాన్ని దర్శించుకోవడం ఏందో నాకు అసలు అర్థం కాదు. ఇదే అంటారు దీన్ని మూర్ఖత్వం అంటే. ఇంకోటి ఏంటంటే యాక్చువల్లీ నేను అంతకుముందు గత సంవత్సరం వచ్చాను ఇక్కడికి. వచ్చినప్పుడు చాలా చాలామంది హిందువులు దర్శనం చేసుకునే వాళ్ళు ఈ దర్గాని. కానీ ఇప్పుడు ఏంటంటే తగ్గింది. ఇంతకుముందు ఉన్నంత మాత్రం వీడికి రావట్లేదు ఎవరు. అందుకోసం వీళ్ళు ఏం చేశారంటే ఒక ప్లాన్ చేశారు. ఇప్పుడు చూడండి ఇక్కడ ఇవి చెప్పులను ఇట్లా కుప్ప వేయడం వల్ల హిందువులని మ్యానిపులేట్ చేయడం అనమాట. హిందువులను మ్యానిపులేట్ ఎలా మ్యానిపులేట్ చేయడం అంటే ఇక్కడ దర్శనానికి చాలామంది వస్తున్నారని చెప్పేసి వాళ్ళని మ్యానిపులేట్ చేయడం అనమాట. పొద్దునుంచి అయితే నేను చూసిన చాలామంది అసలు హిందువులు ఎవరు రాలే. ఇప్పుడే ఒక వెధవ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోండు ఆ బొందలగడ్డని. ఆ బొందలగడ్డ ఏదో అయి ఉండదు. ఇక్కడ ఏంటంటే ఈ ఆలయాన్ని ధ్వంసం చేసిన ఆ విధవది బొందని ఇక్కడ పెట్టుంటారు. మన వాళ్ళేమో మొక్కడం అలాగే ఆపకుండా స్టార్ట్ చేస్తున్నారు అనమాట. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చూడండి, ఎట్లయితే వేములవాడలో దర్గా హటావ్ అని చెప్పేసి ఒక నినాదం వస్తుందో, అలాగే ఈ జోగులాంబలో ఉన్న ఈ దర్గాను కూడా హటావ్ అని చెప్పేసి ఒక నినాదం గట్టి రావాలి. అది నేను రేపు రాబోయే నా యూట్యూబ్ ఛానల్లో ఏదైతే హిందూ HinduAikyathaDal అని చెప్పేసి న్యూస్, HinduAikyathaDal News అని పెడుతున్నాను, ఆ న్యూస్ ఛానల్లో దీని గురించి ప్రధానంగా పోరాడతా. ఈమె కూడా గొర్రె అనమాట. అసలు గొర్రెలు అంటే మనోళ్ళే, వీళ్ళు కాదు. దర్శనం చేసుకుంటున్నారు అనమాట. ఏం చెప్తాం వీళ్ళకి, అది వాళ్ళ కర్మ. కానీ ఇంతకుముందు కంటే ఇప్పుడు చైతన్యం వచ్చిందని చెప్పేసి అనుకోవాలి. జై శ్రీరామ్.